సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇస్నాపూర్లో విశాల్ అనే ఎనిమిదేళ్ల బాలునిపై కుక్కలు దాడి చేయగా అక్కడికక్కడే మృతి చెందాడు. ఇస్నాపూర్లోని మహీదర వెంచర్లో బీహార్కు చెందిన విశాల్ తల్లి దండ్రులు లేబర్ క్యాంపులో ఉంటూ నివాసం ఉంటున్నారు. విశాల్ కాలకృత్యాల కోసం వెళ్లగా ఒక్కసారిగా కుక్కలు దాడి చేయడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. మృతదేహాన్ని పటాన్చెరు ప్రభుత్వాస్పత్రికి తరలించారు. ఇదిలా ఉంటే ముత్తంగిలో స్వాతి అనే 7 నెలల పసికందుపై కుక్క దాడి చేసి తీవ్ర గాయాలయ్యాయి. చిన్నారిని చికిత్స నిమిత్తం నీలోఫర్ ఆస్పత్రికి తరలించారు.
ఉదయం అందాజా 6, 6:30 గంటల సమయంలో మహీధర కన్స్ట్రక్షన్ కంపెనీ యొక్క లేబర్ నివాసం ఉండే సైట్ వెనకాల సైడు అక్కడ కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేసే లేబర్ యొక్క బాబు విశాల్ అని 6 ఇయర్స్ బాబు నేచురల్ కాల్స్ కోసము ఆ సైట్ వెనకాల లేబర్ షెడ్ల వెనకాలకి వెళ్ళి నేచురల్ కాల్స్ చేస్తున్న సందర్భంలో స్ట్రీట్ డాగ్స్ ఆ బాబుపై దాడి చేయడం జరిగింది. దాడి చేసి కరవడం వల్ల బాబు అక్కడక్కడే ప్రాణాలు వదిలేయడం జరిగింది. ఆ బాబుని మా సమాచారం మాకు రాగా మేము స్పాట్ విజిట్ చేసి ఆ బాబుని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. అప్పటికే అతను చనిపోయి ఉన్నాడు. ఈ విషయంపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నాం. సందర్భంలో ముత్తంగి విలేజ్లో అదొక సపరేట్ ఇన్సిడెంట్. ముత్తంగి విలేజ్లో కూడా ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఇంటి దగ్గర ఒక పాప, 8 మంత్స్ పాప, వాళ్ళ పేరెంట్స్ పనిచేస్తూ ఉండగా పాపను పడుకోబెడితే ఒక కుక్క స్ట్రీట్ డాగ్ అది కూడా వచ్చి కరిచినట్టుగా సమాచారం ఉంది. ఆ పాపను నీలోఫర్ హాస్పిటల్కి ట్రీట్మెంట్ కోసం పంపించినట్టుగా తెలుస్తుంది. ఆ విషయాలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది.